Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై ఒకటి ఉదయం పదకొండు గంటల సమయానికైతే చూస్తున్నాం. బిల్లుల్లో కదలిక వచ్చింది అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాల మరియు పెన్షన్ల తాజా సమాచారానికి వచ్చినట్లయితే, మార్నింగు కాంట్రాక్టు ఉద్యోగులు, అదే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క బిల్లులు అయితే ఈ కుబేర్లోకి పోవడం జరిగింది. అటువంటి వారికైతే ఇప్పుడు జీతాలు జమ అవుతున్నాయి. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి దాదాపు చాలా బిల్లులు అయితే ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అయితే కొన్ని డిపార్ట్మెంట్ల వారికి జీతాలు జమ అయ్యాయి అనేటువంటి సమాచారం అయితే అందుతుంది. వాటిలో ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి జీతాలు జమ అయినట్లుగా సమాచారం అయితే అందింది. మిగతా అన్ని డిపార్ట్మెంట్ల వారికి అయితే ఆ బిల్లులన్నీ కూడా ఇంకా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అవి ఈరోజు సాయంత్రానికి జమ కావాలంటే కాసేపట్లో వారికి బిల్లుల్లో కదలిక అయితే రావాలి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులు కూడా దాదాపుగా అన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. వాటిలో ఇంతవరకు కదలిక అయితే లేదు. ఈరోజు మధ్యాహ్నంలో కనుక కదలిక వచ్చినట్లయితే సాయంత్రానికైతే జమ కట్టడానికైతే అవకాశం ఉంటుంది. ఈలోపు కనుక కదలిక రాకపోతే మనం జీతాలు మరియు పెన్షన్ని రేపు జమ అవుతాయి అని చెప్పవచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.